ఏపీలో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అభ్యర్థులను కొందరు ముందే గ్రహించి పార్టీకి రాజీనామాలు చేస్తున్నారు వైసీపీ అధినేత జగన్ కు షాక్ మీద షాక్లు ఇస్తున్నారు తాజాగా పల్నాడు జిల్లా గురజాల ఎమ్మెల్యే కాస మహేష్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా జంగా వెంకట కోటయ్య జడ్పీటీసీ పదవికి రాజీనామా చేశారు తన రాజీనామా పత్రాన్ని జిల్లా జెడ్పీ సీఈఓ కార్యాలయానికి అందజేశారు జడ్పీటీసీ వెంకట కోటయ్య వైసీపీ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి కొడుకు కావడం గమనార్హం దీనివల్ల మూడు పదవులు అనేసి ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు ఆ మూడు పదవులు నా పదవి పోతుంది నా పదవికి రాజీనామా చేశాను దానివల్ల దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈరోజు ఎమ్మెల్యేగా రెడ్డి గారు ఉన్నారంటే మా నాన్న చేసిన త్యాగం వల్లే ఆ రోజు సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట అన్నారు నేను సీఎం కావాలన్నా నువ్వు ఎమ్మెల్యే కావాలన్నారు దానికి బదులుగా మా నాన్నగారు అన్నారు మీరు సీఎం అయితే చాలు నాకేం అక్కర్లేదంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మా నాన్నగారు జగన్మోహన్ రెడ్డి మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఎవరన్నా నేను గెలిపించుకొని తీసుకొస్తామని చెప్పారు దాని ఉద్దేశంతోనే ఈరోజు నేను ఈ రాజీనామాని చేస్తున్నాను సిఇ గారికి సాంబర్లో రాజీనామా పత్రం కూడా అందజేశాను ఓకే థ్యాంక్ యూ అంటే ఇప్పటికే మీ నాన్నగారు అధిష్టానంతో కూడా మాట్లాడటం జరిగింది అయితే ఇవాళ ఏదో ఒక మీడియాలో దాన్ని బట్టి మీ పదవులకి రాజీనామా చేయాల్సినంత అవసరం ఉందని భావిస్తున్నారా అట్లయితే అధిష్టానం నుంచి మీకు ఏమన్నా సరైన హామీ రాకపోవడం మనకు కారణం ఏమన్నా ఉంది అధిష్టానం వస్తుందా రాదనేది దాని గురించి మాట్లాడే మమ్మల్ని అంటే కాన్సెన్సులు కూడా వాళ్ళ ఇంట్లో మూడు పాదాలు ఉన్నాయని మాకు పడిన వాళ్ళు కానీ ఎవరొకరితో ఒకరితో ఇవన్నిటి వాళ్ళు ఎందుకు ఆయన ఇబ్బంది పడ్డం అధిష్టానం ఇష్టమే మేము పని చేస్తామా పని చేయమా సీఎం గారు ఇస్తారా ఏ అనేది అది మా నాన్నగారు అడి అన్నది ఏమిటి నేను కూడా పనిచేశాను టూ టైమ్స్ ఎమ్మెల్యేగా పనిచేశాను కాబట్టి నాకు కూడా అర్హత ఉంది కాబట్టి నేను టికెట్ ఇస్తే బాగుంటే నేను కూడా పోటీ అన్నారు అని అన్నారు కానీ మహేష్ రెడ్డి గారు తీసేయమని చెప్పేసి కానీ ఇరవై అని మాట్లాడలేదు దీని